వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. పెళ్లి రోజులు శుభాకాంక్షలు అని చెప్పేసి తన ప్రేమ కాదు తన మనసులో ప్రేమను కౌశిక్కి చెప్తూ ఉంటాడు. అలా సిగ్గుపడుతూ కౌశికి ఓ మర్చిపోయాను, హ్యాపీ యానివర్సరీ డే అని చెప్పేసి ఇక మళ్ళీ అలా చెప్తుంటుంది. ఒకరికొకరు స్వీట్ తినబెట్టుకుంటూ ప్రేమను ఒకరికొకరు పంచుకుంటుండగా కుళ్ళుకున్న మన నిషి కాస్త కిందికి వస్తుంది. ఓ ఒకరికొకరు చాలా హ్యాపీగా స్వీట్ తినబెడుతూ ఉన్నట్టున్నారే అని చెప్పేసి విధంగా బేటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి స్వీట్స్ కూడా పంచుకుంటున్నారే అని చెప్పేసి విధంగా నిషి అంటూ ఉండగా అప్పుడు వెంటనే సురేష్ ఇవాళ మా పెళ్లి రోజు స్వీట్ తీసుకోండి అని చెప్పేసి అంటుండగా కాంచి స్వీట్ తీసుకునే అలా చేయి పెడుతుండగా నిషి వెంటనే ఆ స్వీట్ని నేలకు విసిరి కొడుతుంది. ఆ కోపం వెనకాల తన ప్రేమను కూడా బయట పెడుతుంది కౌశికి. నిషి ఎంత ధైర్యం ఉంటే ఆయన చేతిలో ఉన్న స్వీట్ని నేలపాలు చేస్తావని చెప్పేసి గట్టిగా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది కౌశిక్. ధైర్యం కాదు వదిన, ఎంత బాధ ఉంటే కొట్టానని అడగండి అని చెప్పేసి విధంగా అంటూ ఉంటుంది నిషి. ఈ ఇంట్లో ఉన్న మనిషి ఇక అరెస్ట్ అయ్యాడని కొంచెం బాధ కూడా లేదా, నాకు బాధలేమని నీకు చెప్పామా అని చెప్పేసి కౌశికి అంటుంది. ఏంటి బాధ ఉన్న వాళ్ళైతే ఇలా పెళ్ళిళ్ళు చేస్తూ సంబరాలు చేసుకుంటారా అని చెప్పేసి నిషి అడుగుతుంది.
సంబరాలు చేసుకున్నట్టుగా అనిపించిందా నిషి నీకు? జస్ట్ స్వీట్ తీసుకొచ్చి తన మనసులో ప్రేమను కాస్త నాకు చెప్పాడు, అంతేకాని ఇక్కడ సంబరాలు పార్టీలు కేకులు కోసినట్టుగా అనిపించిందా? అసలు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు నిషి అని చెప్పేసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సురేష్ కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతాడు. ఎలా మీరు పెళ్లి రోజు జరుపుకుంటారో సంబరాలు చేస్తారో నేను చూస్తాను వదినా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి నిషి వెళ్ళిపోతుంది. అదేంటి అసలు వీళ్ళిద్దరు ఏంటి ఇలా మాట్లాడుతున్నారేంటి కాచి అని చెప్పేసి ఈ విధంగా బూచి అడుగుతూ ఉంటారు. ఏమో బూచి మనకెందుకులే, సురేష్ అనే చేతిలో స్వీట్ కాస్త తీసుకొని తినాలి అనుకున్నాను, ఈ నిషి కాస్త నేలపాలు చేసింది. సర్లే మనకెందుకు వచ్చిన బాధ కానీ మనం వెళ్దాం పదా అని చెప్పేసి అక్కడి నుంచి కాచి బూచి వెళ్తారు. ఇదంతా దూరం నుంచి ఇక కేదార్ దాత్రి గమనిస్తారు. నిషి చేసిన పని ఏం బాగలేదు, వదిన అన్నయ్య కూడా చాలా హర్ట్ అయ్యారని చెప్పేసి ఈ విధంగా ఇక కేదార్ దాత్రి అనుకుంటూ ఉంటారు. అవును అక్క చాలా బాధపడ్డది, ఇక బావ కూడా తన ప్రేమను అక్కకు చెప్పడానికి బయట పెట్టడానికి ఇదే మంచి ఛాన్స్ అనుకొని అలా ముందుకెళ్ళేసరికి నిషి మొత్తం వాళ్ళ ప్లాన్ని ఫెయిల్ చేసింది. అసలు వాళ్ళు ఇద్దరికి ఒకరికొకరు ప్రేమ అభిమానం కూడా ఉంది. కాకపోతే అక్క తన ప్రేమ బయట పెట్టట్లేదు, బావ కూడా బయట పెట్టట్లేదు. ఈరోజు ఆ పని మనం చేద్దాం దాత్రి అని చెప్పేసి విధంగా కేదార్ అంటాడు. ఏమంటున్నావు కేదార్? అవును దాత్రి, ఇవాళ అక్క వాళ్ళ పెళ్లి రోజు కదా, మనం గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాం. అంతేకాకుండా వాళ్ళ ప్రేమను ఇక ఏకంగా డైవర్ట్ తీసుకుంటానని చెప్పేసి వాళ్ళ మనసులో కాస్త అది తుడిచేలా చేద్దామని చెప్పేసి అంటుండగా ఈ టైంలోనూ ఇప్పుడు జస్ట్ వాళ్ళు స్వీట్ పంచుకుంటేనే నిషి అంత పెద్ద రాద్ధాంతం చేసింది. ఏదైనా సరే ఇక మనం వీళ్ళిద్దరు కలవడానికి చేస్తామని చెప్పేసి కేదార్ వెంటనే వాళ్ళకు తెలియకుండా ఇల్లు మొత్తం డెకరేషన్ చేస్తా
డెకరేషన్ చేస్తుండగా మరోవైపేమో ఇక నిషి అనుకుంటూ ఉంటుంది, వీళ్ళ పెళ్లి రోజు ఎలా చేస్తారో, ఇక నా భర్త జైల్లో ఉంటే వీళ్ళ పెళ్లి రోజులు పెళ్ళిళ్ళు జరిపిస్తారా, అసలు ఇక మేమంటూ విలువ లేకుండానే అయిపోయింది ఇంట్లో అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. కౌశికి సురేష్ను అవమానించింది నిషి. ఇక అవన్నీ మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతుండగా కీర్తిపాప లోపలికి వస్తుంది. కళ్ళల్లో నీళ్ళని చూసి కీర్తిపాప అలా కళ్ళు తుడుస్తూ ఉంటుంది. ఇక మమ్మీ ఏడవకు, డాడీ ఏం హట్టు కాడు, నువ్వంటే డాడీకి చాలా ఇష్టం అని చెప్పేసి తన భాషలో ఇక కౌశికి చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక కౌశికి తన తల్లి ప్రేమ ఒక్కసారిగా కీర్తి మీద చూపించి అలా దగ్గరికి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు కేదార్ దాత్రి ఇక మొత్తం డెకరేషన్ చేస్తారు. కౌశికి వదిన హట్ అయినట్టుంది, నువ్వు వెళ్ళి తీసుకురా, నేను వెళ్ళి కౌశికి వదినను తీసుకొస్తాం వాళ్ళను. ఇక హట్ అయిన వాళ్ళని ఈ సెలబ్రేషన్ చూసి ఒక్కసారిగా ఇక వాళ్ళ ప్రేమను కూడా బయట పెడతారని చెప్పేసి విధంగా దాత్రి కేదార్ ఇక వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక దాత్రి కౌశికి రూమ్లోకి వెళ్తుంది. వదిన అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు తన ప్రేమ కాస్త కళ్ళల్లో కనబడుతూ ఉంటుంది. ఏంటి వదిన, నిషి చేసిన దానికి బాధపడుతున్నావా అని చెప్పేసి అంటూ ఉండగా, అబ్బే అదేం లేదు, అసలు తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో అర్థం కావట్లేదు, అసలు ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదు, సురేష్ని బాధ పెట్టింది అని చెప్పేసి ఈ విధంగా బాధపడుతూ ఉంటుంది. సరే వదిన, అదంతా మర్చిపో, ఒక్కసారి మీరు నాతో రారా. ఎక్కడికి దాత్రి? మీరు నాతో రా వదిన అని చెప్పేసి ఇక కళ్ళు మూసి తీసుకొని వస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ప్లీజ్ వదిన ఒక ఐదు నిమిషాలు ఆగరని చెప్పేసి అలా కళ్ళు మూసుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక కేదార్ కాస్త సురేష్ రూమ్లోకి వెళ్తాడు. ఏంటి అని చెప్పేసి కేదార్ను అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, నీతో పనుంది, ఎక్కడికి రా బావా అని చెప్పేసి అలా సురేష్ కళ్ళు మూసుకొని బయటికి తీసుకొస్తూ ఉంటారు. వెంటనే ఇక బెలూన్స్ పగల కొట్టిన తర్వాత ఇక వాళ్ళ ఒక్కసారిగా కళ్ళ తెరిచి చూసేసరికి బెలూన్స్ మొత్తం పలిగి పలగొడుతుండగా ఇక ఒక్కసారిగా వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు కేదార్ ధాత్రి హ్యాపీ యానివర్సరీ డే అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళకు విష్ చేస్తూ ఉంటారు. ఇక కీర్తి పాప అది చూసి హ్యాపీగా సంతోషపడుతూ ఉండగా ఈలోపు హ్యాపీ యానివర్సరీ డే అని చెప్పేసి కేదార్ ధాత్రి చెప్తుండగా నిషి పైనుంచి చూసి కిందికి వస్తుంది. ఇక ఈ వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది నిషి. మీరు హ్యాపీగా పెళ్లి రోజు వేడుకల్ని ఘనంగా జరుపుకోండి వదిన. అరెస్ట్ అయింది మా ఆయన, కష్టం వచ్చింది మాకు కదా, మీకేంటి బాధ? అయినా మీ మొగుళ్ళు మీ దగ్గర కూడా కదా అరెస్ట్ అయింది. మీ ఎంజాయ్మెంట్ మీరు చేయండి. అదేమో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుంది, మీరు మాత్రం పార్టీ చేసుకొని మీరు హ్యాపీగా ఉండండి. బాధపడాల్సింది నేను, ఇక మా అత్తయ్య మాత్రమే కదా అని చెప్పేసి నిషి విధంగా అంటుంది. ఏంటి నిషి, ఇక తెలివి తక్కువ మాటలు మాట్లాడకు. అసలు ఇక్కడ ఎవరు పండుగలు చేసుకుంటున్నారు, ఎవరు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారని చెప్పేసి కౌశికి అంటుంది. అబ్బో ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నావు వదిన, హ్యాపీగా ఇక అన్నయ్యతో సెలబ్రేషన్ ఇదంతా చేయించుకొని అంతేకాకుండా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావా? అసలు నిషి నీకు తల ఉండే మాట్లాడుతున్నావా? వదిన నువ్వు హర్ట్ చేశావు, ఇక బాధపడుతుందని మేం మాత్రమే సెలబ్రేషన్ చేశాము, వదినకి విషయమే తెలియదు. అబ్బో ఇక తోడు దొంగలు ఒకటై ఎలా మాట్లాడుతున్నారు చూడు అని చెప్పేసి నిషి అంటుంది. నిషి నోటికి ఎంత వస్తే అలా మాట్లాడమేనా అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ అంటూ ఉంటారు. ఏంటి మామయ్య, నేను తప్పేం అనలేదు కదా, నా భర్త జైల్లో ఉన్నాడు, ఆ బాధ నాకు మాత్రమే తెలుస్తుంది అని చెప్పేసి ఈ విధంగా నిషి అంటూ ఉంటుంది. అయినా ఇందాక చూస్తున్నానమ్మాయి అంటే అంత రవ్వంత కోపం ఉంది, కానీ నా కొడుకు జైల్లో ఉన్నాడు, వాణ్ణి ఏం చేస్తున్నారు ఏమో అర్థం కావట్లేదు, వాణ్ణి చూసి నాలుగు దినాలైంది, అంతేకాని నేను ఎంత బాధపడుతున్నానో నా కోడలు ఎంత బాధపడుతుందో మీకు అర్థం కావట్లేదు, కానీ మీకు మాత్రం సరదాలు సరదాలు వచ్చాయా అని చెప్పేసి వైజయంతి కౌశికిని అంటూ ఉంటుంది. అలా మాట్లాడుతున్నావు, కౌశిక్కి యువరాజ్ అంటే ఇష్టం లేదా, వాడి కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది, మినిస్టర్ని కూడా కలిసొచ్చింది అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ మాటలు కేదార్ ధాత్రి వింటారు. అప్పుడు వాళ్ళిద్దరూ సైగ చేసుకుంటూ ఉంటారు. ఆఖరికి వాడిని విడిపియడానికి కూడా ఇక ఆ జేడీకి కేడీకి కూడా కౌన్సిలింగ్ ద్వారా యువరాజ్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక తమ్ముడనే ప్రేమ లేకుండానే ఇవన్నీ చేస్తుందా, అర్థం చేసుకో అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ అంటూ ఉంటాడు. చూడమ్మ కౌశికి, వీళ్ళ మాటలు పట్టించుకోకు, మీ పెళ్లి రోజు వేడుకలు ఘనంగా జరుగుతాయి, ఇక ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక కష్టం అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ అంటూ ఉంటాడు. నేను ఒకటే చెప్తున్నాను, సంతోషాన్ని పంచుకోవాలనుకుంటే ఇక్కడే ఉండండి, ఇక
సంతోషం చూడకుండా తట్టుకోలేమనుకుంటే ఇక్కడ నుంచి మీ ఇష్టం, లోపలికి వెళ్ళండి అని చెప్పేసి సుధాకర్ మాటలు విని నిషి కోపంగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. సుధాకర్ మాటలని అక్కడి నుంచి నిషి కోపంగా వెళ్ళిపోతుంది. వైజయంతి కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే ఇక నిషి విధంగా అనుకుంటుంది, ఎలాగైనా ఈ పెళ్లి రోజు వేడుకలు ఆపు చేయాలి. నా భర్త లేని ఈ ఇంట్లో నేను బాధపడుతుండగా వీళ్ళ పెళ్లి రోజు ఇక నేను చూడాలా, ఎట్టి పరిస్థితుల్లో నేను ఇది జరగనివ్వకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నిషి ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇవాళ ఎంత గింజుకున్నా ఎంత ప్రయత్నించినా ఈ పెళ్లి రోజు వేడుకలు జరగనివ్వను, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తుండగా వెంటనే దివ్యాంక ఆలోచన వస్తుంది. ఆ దివ్యాంకకు జరిగిందంతా చెప్తే ఖచ్చితంగా పెళ్లి రోజు వేడుకలు ఆపు చేస్తుంది. అప్పుడు కౌశికి వదిన సురేష్ అని చీ కొట్టుకుంటుంది ఇక అని చెప్పేసి వెంటనే దివ్యాంకకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దివ్యాంకకు ఫోన్ చేస్తుండగా ఏంటి నిషి ఈ టైంలో ఫోన్ చేస్తుంది, హలో నిషి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది.
దివ్యాంక, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి నిషి, ఎన్ని రోజుల్లో గుర్తొచ్చిందా దివ్యాంక? అదంతా పక్కన పెట్టు. ఇవాళ ఇక అన్నయ్యది వదినది మ్యారేజ్ డే, వాళ్ళు హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఏంటి ఏమంటున్నావు సురేష? అవును, ఇక్కడ హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎలాగో త్వరలో మీ ఇద్దరి పెళ్లి జరగబోతుంది. ఇదంతా కార్యక్రమం జరుపుకుంటే వీళ్ళిద్దరు ఇక్కడ కలిసిపోతారు. ఇక మన ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోతుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి ఇక ఆ పెళ్లి రోజు వేడుకలు జరగకుండా ఆప్ చేయని చెప్పేసి విధంగా నిషి ఇక దివ్యాంకతో చెప్తుండగా అటువైపుగా వెళ్తున్న దాత్రి ఇక ఈ మాటలు విని నిషి మాటలు విని షాక్ అయిపోతుంది. ఓహో, దివ్యాంకతో చెప్పి ఎలాగైనా అన్నయ్య వదినల మ్యారేజ్ డే ఆఫ్ చేయడానికి ప్లాన్ వేస్తావని నేను గెస్ చేశాను నిషి, నువ్వు అలాగే చేస్తున్నావు. రాని దివ్యాంక, దివ్యాంక ఎలా ఆపుతుందో నేను చూస్తానని చెప్పేసి ఈ విధంగా నీ నిషి మాటలు విని దాత్రి వెంటనే ప్లాన్ వేస్తూ ఉంటుంది. సరే నిషి, నేను వెంటనే వస్తున్నాను చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక దివ్యాంక ద్వారా మీరు పెళ్లి రోజు వేడుకలు ఎలా చేసుకుంటారో నేను చూస్తాను వదిన అని చెప్పేసి నిషి అనుకుంటుంది. ఇక కొత్తగా పెళ్లి జంటలకు కేదార్ దాత్రి ఇద్దరికి పెళ్లి బట్టలు తీసుకొస్తారు. అయ్యో జగదాత్రి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? లేదు వదిన, ఇక మా తరపు నుంచి చిన్న స్మాల్ గిఫ్ట్ అని చెప్పేసి అలా పెళ్లి బట్టలు ఇద్దరికి ఇస్తారు. ఇక సురేష్ వెళ్ళి పెళ్లి బట్టలు, కౌశికి వెళ్ళి బట్టలు మార్చుకొని అలా హ్యాపీగా అలా బయటికి కొత్త పట్టు శారీతో పంచతో వస్తూ ఉంటారు. నిషి కోపంగా చూస్తుంది. ఈలోపు దివ్యాంక ఎంటర్ అవుతుంది. దివ్యాంకను చూసి ఇక కౌశికి చాలా మండిపడుతుంది. ఏంటి ఇక్కడికి వచ్చావు, అసలు నిన్ను ఎవరు ఇన్వైట్ చేశారు? ఎవరు ఇన్వైట్ చేస్తేనే రావాలనా? ఇక్కడ నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వచ్చాను. నీకు కావాల్సిన వాళ్ళ? అవును, త్వరలోనే నా కాబోయే భర్త సురేషే కదా అని చెప్పేసి అంటుండగా అప్పుడు కౌశికి ఒక్కసారిగా హార్ట్ అయిపోతుంది. కాబోయే భర్త అంటే ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి కాలేదు కదా దివ్యాంక అని చెప్పేసి దాత్రి అడుగుతుంది. అంటుంది, ఏంటే వాళ్ళ మధ్యలో నువ్వెందుకు ఎలక పిల్లలాగా దూరి మాట్లాడుతున్నావు అంటే
పెళ్ళి కానప్పుడు తను భర్త ఎలా అవుతాడు నిషి? అంతే కదా అడిగే క్వశ్చన్ చెప్పేసి దాత్రి అంటుంది. నీకు ఒకవేళ తాళి కట్టిందేమన్నా ఉంటే నువ్వు భార్యవతో జస్ట్ ఫ్రెండ్ లానే కదా. ఇప్పుడు భార్య స్థానంలో ఉంది కౌశికి వదిన, నీకు ఏ హక్కు లేదు. చట్టరీత్యా వాళ్లకు ఆరు నెలలు గడువిచ్చారు. ఈ ఆరు నెలలు వాళ్ళకు నచ్చకపోతే, మనస్పర్ధలు ఉంటే, వాళ్ళు ఒకవేళ విడాకులు తీసుకుంటేనే, నువ్వు పెళ్లి చేసుకుంటేనే నువ్వు భార్య అవుతావు. అప్పటిదాకా నీ భార్య స్థానం కాదు కౌశికి వదిన అని చెప్పేసి అనేసరికి నిషి షాక్ అవు. నువ్వేంటే త్వరలోనే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి చేసుకోబోతున్నారంటే ఇంకా కాలేదు కదా నిషి. అంటే ఇప్పటి వరకు సురేష్ అన్న భార్య కౌశికి వదిననే. ఇప్పుడు దివ్యకు ఎలాంటి ఆప్షన్ కూడా లేదు. ఒకవేళ గెస్టులా అంటావా, గెస్టులా మాత్రమే ఉండు, లేకపోయేదంటే చట్టరీత్యా ఇక్కడి నుంచి నిన్ను బయటికి పంపేస్తాను చెప్పేసి దివ్యాంకకు వార్నింగ్ ఇస్తుంది. ఇక దివ్యాంక దాత్రి మాటలు విని షాకే చూస్తూ ఉంటుంది. అప్కమింగ్లో.